అండి పిల్లల్ని అయితే అందరిని రెడీ చేసేసాను. మా ఆయన కూడా రెడీ అయిపోయాడు, నేను కూడా రెడీ అయిపోయాను. ప్రార్థనకి అయితే వెళ్తున్నామండి. పిల్లలు అయితే ముందున్నారు. సరేనా, చర్చికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను.
చర్చికి అయితే వెళ్తున్నాం ఈరోజు అయితే. టైం అయితే ఎడైపోయింది కాబట్టి ఇంక పావు గంటలో అయితే ఇంక చర్చి కాడికి వెళ్ళిపోతున్నాము. ఆయిస్తే అయితే వీళ్ళు వచ్చేవాళ్ళు కదా, పెట్టేళ్ళు కదండి పిల్లలు.
ఆయన మన నిమిత్తమై ఆ కల్వరి శిలువలో మన అతిక్రమ క్రియలను బట్టి పరిశుద్ధుడైన ఆయన మన నిమిత్తమై, మన దేహము నిమిత్తమై ఆయన దేహము నాగడి చాలవలె. నిండు మనసుతో ఆయన ఆరాధన చేద్దాం. నిర్మాణకుడైన ప్రభువు, సృష్టికర్త అయిన ప్రభువు నిండు మనసుతో ఆరాధన చేద్దాం.
ఆశ్రీ ఆశ్రీ హాయ్ చెప్పు.
కనుపరచుము నీ ప్రేమ కానుక రూపమున, కనుపరచుము నీ ప్రేమ కానుక రూపమున.
నా బై బైబిల్లో ఒకటి పో. వదిన కాడ,
బలవంతము లేదు సరిహద్దులతో గలదు,
రోజు వదిన కాడ వదినా.
అంతము లేదు, సనుగులకు కలదు. పిసినితనము లేక విసుగాక ఇమ్ము, పిసినితనము లేక విసుగాక ఇమ్ము, తక్కువగా కాక ఎక్కువగా ఇమ్ము, తక్కువగా కాక ఎక్కువగా ఇమ్ము, మక్కువతో ఇచ్చిన.
సరేనండి, ఈరోజు పెసలు అయితే వేసేస్తాం. పెసలే.
ఏం ఇదిగోండి, నేనైతే ఆశ్రిక ఆశ్రితకైతే లంగా జాకెట్ ఇంత మోడల్ కుట్టానండి. ఆశ్రి, ఏ నీ లంగా జాకెట్ చూపించమ్మా. అమ్మో, చాలా బాగుంది కదా ఆశ్రి, నీకు నచ్చిందా? మా ఆశ్రితకు లంగా జాకెట్లు అంటే చాలా ఇష్టం. ఓనీలు వేయటం వేసుకోవటం అయితే ఇంకా ఇష్టం అండి. అలానే నేను
పోనీలైలా పోనీలైలా
చర్చికి అయితే వెళ్ళొచ్చామండి. ఇంక ఈరోజు నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి మాకు ఏంటి, ఏం బిర్యానీ వస్తుంది
జీపు జీపు దండా దండా.
దండా. నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి ఈరోజు నా స్టైల్లో నా స్పెషల్గా ఏమంటారు మిల్ మేకర్ పులావ్ అయితే తయారు చేస్తున్నానండి. సండే స్పెషల్ కదా, అందుకని చెప్పేసి మా ఆయన అయితే చెరుకురు వెళ్తున్నాడు. ఇంకా వీడియో అయితే కొంచెం లెంత్ అవుతుంది, అందుకని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో అయితే
నేను వస్తాను, నేను నేను వస్తాను, నేను వస్తా చేరుకుడు.
మిల్ మేకర్ పులావ్ అను అలానే చికెన్ కర్రీ చేస్తానండి. కొంచెం ఫ్రై కూడా చేస్తాను, చికెన్ కర్రీ ఫ్రై. హాయ్ చెప్పు మాశ్రీ. హాయ్ చెప్పమ్మా. మో ఎలా ఉన్నారండి?
హాయ్. నేను.
సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాము.